యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మను మీ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారు? లేచారా? ఈ కార్యక్రమాలని అనుదినము క్రమము తప్పక వింటున్నారా? విన్న మీరు మీ దగ్గర ఈ కార్యక్రమాలు ఆగిపోకుండా కనీసం ఓ 10 మందికి మీరు వీటిని షేర్ చేయండి, వినిపించండి. వారికి వినిపించటమే కాదు, కనీసం రోజుకు మీరు 2-3 దఫాలుగా వీటిని వినండి, స్మరించండి. ఆ తరువాత దేవుని కార్యాన్ని మీ గృహంలో చూడండి. మరెందుకు ఆలస్యం? ఈరోజు ప్రార్థనాపూర్వకంగా మీ కొరకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని దేవుని సముఖంలో నుంచి తీసుకుని వచ్చాను. విందామా? యాకోబు అని ఒక భక్తుడు ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. తన సహోదరుడిని ఏశావును మోసం చేసి అక్కడ ఉంటే తన సహోదరుడు చంపేస్తాడేమోనని భయంతో తల్లి సహకారంతో ఆ ఇంట్లో నుంచి తన మేనమామైన లాబాను ఇంటికి చేరాడు. అక్కడికి వచ్చిన తర్వాత ఆ ఇంట్లో జీవించటానికి ఇష్టపడ్డాడు, అక్కడ ఉండటానికి ఇష్టపడ్డాడు. ఆ సమయంలో తన మేనమామైనటువంటి లాబాను యాకోబుతో అన్నాడు, యాకోబు, నువ్వు నా ఇంట్లో కష్టపడుతున్నావు, పని చేస్తున్నావు, జీతం చేస్తున్నావు, నీ కష్టం నాకొద్దు, నీ శ్రమ నాకొద్దు, నీకేది కావాలో నన్ను అడుగు, నీకు ఇస్తాను, నువ్వేది అడుగుతావో దాన్ని నేను నీకు ఇస్తాను అన్నాడు. ఆ మాట చూద్దామా? ఆదికాండము 29వ అధ్యాయం 15వ వచనం. నీకేమి జీతము కావలెనో నన్ను అడుగుము, నీకు ఇస్తానన్నాడు. నిజమే, 14 సంవత్సరాలు ఆ ఇంట్లో జీతం చేశాడు. మరి ఎక్కువగా ఆ ఇంట్లో గడిపినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. సుమారుగా 20 సంవత్సరాలు ఆ ఇంట్లో ఉన్నట్లుగా, ఆ కుటుంబంలో తను పనిచేసినట్లుగా చూస్తాం. ఆ తర్వాత తను పడిన శ్రమకు, తను చేసిన పరిచర్యకు తాను జరిగించినటువంటి కష్టానికి లాభాన్ని గుర్తించి యాకోబుకు అద్భుతమైన సంపదను బహుమతిగా, కానుకగా ఇచ్చాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శరీర సంబంధమైన, మానవ సంబంధమైన బాంధవ్యము కలిగిన ఒక మనుషుడే తన ఇంటిలో వెట్టి చాకరీ చేస్తే, పరిచర్య చేస్తే, పని చేస్తే, జీతము చేస్తే, ఒక మానవ సంబంధమైన బాంధవ్యము కలిగిన మనుషుడే తన కష్టాన్ని ఉంచుకోకుండా యాకోబుకి అద్భుతమైన సంపదను, లాభాన్ని ఇచ్చాడు. నిజం నాన్న, నువ్వు కూడా అప్పుడప్పుడు అనుకుంటావు, దేవుని సన్నిధిలో నేను ఎంతో పరిచర్య చేశాను, దేవుని సన్నిధిలో నేను ఎన్నో త్యాగాలు చేశాను, దేవుని సన్నిధిలో నేను ఎంతో కష్టపడ్డాను, దేవుడు నాకేమన్నా ఇస్తాడంటావా అని అప్పుడప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. నిజం నాన్న, దేవుడు నువ్వు చేసిన పరిచర్యను బట్టి, నువ్వు చేసిన కష్టాన్ని బట్టి, నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి ఎప్పుడు కూడా ఆయన నీ కష్టాన్ని ఉంచుకునే దేవుడు కాదు. ఒక మనుషుడే లాభాన్ని యాకోబు చేసిన కష్టానికి, యాకోబు పడిన శ్రమకు జీతం ఎంత కావాలో అడుగు, నేను ఇస్తాను నీకని అంత అద్భుతమైన సంపదను యాకోబుకి ఇచ్చాడే. యాకోబుకి లాభాన్ని ఇచ్చినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు పడ్డ కష్టానికి దేవుడు ఎంతగా ఇవ్వాలి? ఇస్తాడు నాన్న. పౌలు అంటాడు, నీ యందు పడు ప్రయాసము వ్యర్థము కాదు అంటాడు. దేవుని సన్నిధిలో నువ్వు విత్తిన ఏ విత్తనమైనా, దేవుని సన్నిధిలో నువ్వు ఖర్చు చేసిన ఎంత డబ్బైనా, దేవుని సన్నిధిలో నువ్వు చేసిన త్యాగాలు, దేవుని సన్నిధిలో నువ్వు చేసిన పరిచర్య ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. యిర్మీయా గ్రంథములో అంటాడు, నీ యవ్వన కాలములో నువ్వు చేసిన పరిచర్యను నేను జ్ఞాపకం చేసుకున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రియ బిడ్డ, దేవుని సన్నిధిలో నువ్వు చేసిన కష్టం, దేవుని సేవకుడి దగ్గర నువ్వు పడిన ప్రయాస, దేవుని సేవకులతో పాటుగా నువ్వు పరిచర్యలు పడిన శ్రమ దేవుడు ఉంచుకున్నానా, ఖచ్చితముగా నీ జీతము నీకు అనుగ్రహిస్తాడు. పనివాడు జీతమునకు పాత్రుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక్కొక్కసారి నేనెంతో పరిచర్య చేశాను, దేవుడు నాకేమి ఇవ్వలేదని బాధపడుతూ ఉంటారు. ఇస్తాడు, ఇవ్వకుండా ఉండడు. యాకోబుకి లాభాన్ని ఎప్పుడు ఇచ్చాడంటే ఆ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఇచ్చాడు. నీకు కూడా ఖచ్చితంగా ఈ భూమి మీద ఏ సమయంలో నీకు ఇవ్వాలో దేవుడికి సమస్తము తెలుసు. నువ్వు పడిన శ్రమకు, నువ్వు పడిన ప్రయాసకు దేవుడు నీకు ఖచ్చితంగా అద్భుతమైన ఆశీర్వాదాన్ని ఈ భూమి మీద ఇస్తాడు. నీకేది కావాలో అడుగు అంటున్నాడు. నీకు ఎంత జీతము కావాలో అడుగు అంటున్నాడు. యాకోబుని లాబాను నువ్వు కూడా దేవుని దగ్గరకు వచ్చాడు. యేసయ్యా, మీ సన్నిధిలో నేను ప్రయాసపడ్డాను యేసయ్యా, మీ సన్నిధిలో నేను కష్టపడ్డాను యేసయ్యా, నీ పరిచర్యలో నేను కూడా శ్రమించాను యేసయ్యా, నీ సేవకుల దగ్గర పరిచర్య చేశాను, నన్ను జ్ఞాపకం చేసుకో యేసయ్యా అంటే ఖచ్చితంగా అద్భుతమైన జీతాన్ని, అద్భుతమైన ప్రతిఫలాన్ని, అద్భుతమైన ఆశీర్వాదాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. పరిచర్య చేశాను, కష్టపడ్డాను, సంఘములో పనిచేశాను, మందిరము ఊడ్చాను, పరిచర్యలు ఎన్నో త్యాగాలు చేశాను, ఎంతో కానుకలు ఇచ్చాను, దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని అనుకోవద్దు. మర్చిపోయే దేవుడు కాదు. వాగ్దానము చేస్తే తప్పే దేవుడు కాదు. ఖచ్చితంగా నువ్వు చేసిన పనికి, నువ్వు చేసిన పరిచర్యకు, నువ్వు పడిన కష్టానికి, నువ్వు దేవుని సన్నిధిలో చేసిన త్యాగాలకు బదులుగా అద్భుతమైనటువంటి జీతాన్ని, అద్భుతమైన ఫలాలను, అద్భుతమైన కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈ వాక్యం వింటున్న బిడ్డ, దేవుని సేవకుల దగ్గర పరిచర్య చేస్తున్నావా? దేవుడు మర్చిపోడు. దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నావా? దేవుడు మర్చిపోడు. దేవుని సేవకుల యొక్క అక్కరలు తీరుస్తున్నావా? దేవుడు నిన్ను మర్చిపోడు. దేవుని సంఘములో ఉన్న అక్కర్లను తీరుస్తున్నావా? దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు, నీ అక్కర తీరుస్తాడు, నీ జీతాన్ని ఖచ్చితంగా అద్భుతంగా ఇస్తాడు. అట్టి కృప ఈ ఉదయకాలపు వేళ దేవుడు మీకును మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాలు విన్న మీ జీవితాల్లో ఈ ఆశీర్వాదం, ఈ అద్భుతం మీ బ్రతుకుల్లోకి దేవుడు అనుగ్రహించబోతున్నాడు. రండి, మీకోసం ప్రార్థిస్తాను. దయగలిగిన మా తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ చాలామంది మేము దేవుని సన్నిధిలో ఎంతో పరిచర్య చేశాము, మేము దేవుని సన్నిధిలో ఎంతో త్యాగాలు చేశాము, మేము దేవుని సన్నిధిలో ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము, దేవుడు మాకు తగిన జీతం ఇవ్వటం లేదు, తగిన ప్రతిఫలాలు ఇస్తాడో ఇవ్వడు అని కలత చెందుతూ బాధతో ఉన్నారు. ఇదిగో మానవ సంబంధమైన బాంధవ్యము కలిగిన ఈ లాబాను యాకోబుల జీవితంలో యాకోబు పడిన శ్రమకు లాబానే జీతం ఇస్తే, మీ సన్నిధిలో పడిన ఆ కష్టానికి మీరు ఎందుకెవరు ప్రభువా? నువ్వు మర్చిపోయే దేవుడివి కాదు, నువ్వు విడిచిపెట్టే దేవుడివి కాదు. నువ్వు ప్రేమ కలిగిన యేసయ్యవయ్యా, నువ్వు ప్రేమ కలిగిన తండ్రివయ్యా, నువ్వు ప్రేమ కలిగినటువంటి దేవుడు అయ్యా. ఈరోజు ఎంతమంది నీ బిడ్డలు సేవకుల దగ్గర, సంఘములో, పరిచర్యలో కుటుంబాలను త్యాగం చేసి, వారి భూములు ఇచ్చి, వారి కానుకలు ఇచ్చి, వారి కష్టాన్ని శ్రమను పరిచర్యలో పడుతున్నారు. వారందరి పట్ల మీ కృప చూపి వారికి తగిన జీతమును అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి బిడ్డలను దీవిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. దేవుడు మీ జీతమును అత్యధికముగా చేయునుగాక.